బెజవాడ రైల్వేస్టేషన్ రూపురేఖలు మారబోతున్నాయి. విమానాశ్రయం తరహాలో అధునాతన సదుపాయాలతో అద్భుతంగా మారబోతోంది. మెరుగైన వసతులు, మరిన్ని ప్రాంతాలకు అనుసంధానమే లక్ష్యంగా రైల్వే శాఖ చర్యలు తీసుకుంటోంది. D.P.R.కు రైల్వే బోర్డు ఆమోదం రాగానే పీపీపీ విధానంలో పనులు ప్రారంభించేందుకు అధికారులు సిద్ధమవుతున్నారు. బెజవాడ స్టేషన్ మీదుగా నడిచే రైళ్ల సంఖ్య, ప్రయాణించే వారి సంఖ్య ఏటా పెరుగుతోంది. 10 ప్లాట్ఫామ్లు ఉన్న ఈ స్టేషన్ మీదుగా రోజుకు సగటున 1,00,000 మంది చొప్పున ఏడాదికి 20 మిలియన్ల మంది ప్రయాణికులు రాకపోకలు సాగిస్తున్నారు. రోజు 250కి పైగా ప్రయాణికుల రైళ్లు, 80 గూడ్స్ రైళ్లు వెళుతున్నాయి. చారిత్రక వారసత్వ సంపద ఉన్న స్టేషన్గా 5 ప్రవేశ ద్వారాలు, పరిశుభ్రమైన అధిక ఆదాయాన్ని తెచ్చే స్టేషన్గా అరుదైన గుర్తింపు పొందింది. ఏడాదికి వచ్చే ఆదాయం 500 కోట్లు దాటడంతో గతేడాది NSG 1 హోదా సాధించింది. అయితే రద్దీకి తగినట్లు వసతులు లేని పరిస్థితి. విశ్రాంతి గదులు, కుర్చీలు, లిఫ్ట్లు, ఫుట్ ఓవర్ బ్రిడ్జిలు, పార్కింగ్ ప్రాంతం సరిపోక ప్రయాణికులు ఇబ్బంది పడుతున్నారు. పండుగలు, ప్రత్యేక రోజుల్లో ఇక్కట్లు రెట్టింపు అవుతున్నాయి. హోదా దక్కడంతో బెజవాడ స్టేషన్లో సదుపాయాలు మెరుగుపరచనున్నారు. పీపీపీ విధానంలో అభివృద్ధి చేయాలని రైల్వే శాఖ భావిస్తోంది. అంతర్జాతీయ స్థాయి ప్రమాణాలతో ఆధునీకరించనున్నారు. అత్యంత ఆకర్షణీయంగా ముఖద్వారాన్ని నిర్మించనున్నారు. విశాలమైన ప్రవేశ ద్వారాలు, పార్కింగ్ ఏర్పాట్లు, వాణిజ్య భవన సముదాయాలు నిర్మించనున్నారు. అధునాతన భద్రత, తనిఖీ వ్యవస్థ ఏర్పాటు చేయనున్నారు. లైటింగ్, లిఫ్ట్లు, ఎస్కలేటర్ల పెంపు సహా ఫుట్బోర్డులు విశాలంగా నిర్మించనున్నారు. అధునాతన సదుపాయాలతో విశ్రాంతి గదులు, ఏసీ, నాన్ ఏసీ విభాగంలో డార్మేటరీలు నిర్మించాలని ప్రతిపాదించారు. రిజర్వేషన్ కేంద్రాలు, వెయిటింగ్ హాళ్లు, హోటళ్లు, రెస్టారెంట్లు, ఇతర వాణిజ్య స్టాళ్లను నిర్మించనున్నారు. ఈ ప్రతిపాదనలకు రైల్వే బోర్డు ఆమోదముద్ర పడటమే తరువాయి టెండర్లు పిలిచి స్టేషన్ ఆధునికీకరణ పనులు ప్రారంభిస్తామని అధికారులు చెబుతున్నారు.
ఇంకా ఇనీషియల్ స్టేజ్లో ఉందండి. IRSDC వాళ్ళు టేకప్ చేస్తున్నారు. PPP మోడల్లో డెవలప్ చేయడానికి ప్లాన్స్ అవుతున్నాయి. ఇంకా శాంక్షన్ స్టేజ్లో ఉంది. ప్రస్తుతానికి 800 to 850 crores ఉండొచ్చండి. Already CRB railway board already present చేశారు నీతి ఆయోగ్కి. ఇప్పుడు ఎయిర్పోర్ట్స్లో చూడండి, ఆల్మోస్ట్ చాలా PPP మోడల్స్లో ఉంటాయి. బిజినెస్ పెరుగుతుంది. దీనివల్ల ఏంటంటే మీకు airport type international facilities, international level facilities ఉంటుంది. జాబ్ ఆపర్చునిటీస్ కూడా పెరుగుతాయి because of private peoples.
రైల్వే కూడా రెవెన్యూ వస్తుంది. ట్రాక్ మెయింటెనెన్స్ ఇవంతా మాత్రం రైల్వేసే చూస్తుంది. ఓన్లీ కస్టమర్ బేస్డ్ మాత్రం private people will be involved.
రైలు ప్రయాణికులకు అత్యాధునిక సదుపాయాలు కల్పించడమే లక్ష్యంగా ఎన్డీఏ ప్రభుత్వం రాష్ట్రంలో ప్రధాన రైల్వే స్టేషన్లను విమానాశ్రయాల తరహాలో అత్యద్భుతంగా అభివృద్ధి చేస్తోంది. ఇదే సమయంలో కీలకమైన బెజవాడ రైల్వే స్టేషన్ను విమానాశ్రయం తరహా వసతులతో అద్భుతంగా నిర్మించాలని నిర్ణయించింది.